కేంద్రం చేతిలో దగాపడిన ఉత్తరాంధ్ర నుంచి ఉవ్వెత్తున ఉద్యమానికి సిద్ధం అవుతున్నారా ఎంపీ రామ్మోహన్ నాయుడు అంటే అవుననే వినిపిస్తోంది. శ్రీకాకుళం గుండె చప్పుడు యువ నాయకుడు శ్రీకాకుళం ఎంపీ మోడీ సర్కార్పై పోరాటానికి ఆయన సన్నద్ధం అవుతున్నారు. జాతీయ స్థాయిలో వెనుకబడిన వర్గాల వ్యవహారాలు ఎక్కడ జరిగినా అక్కడ వారి తండ్రి మాజీ కేంద్ర మంత్రి ఎర్రంనాయుడు ఉండేవారు. ప్రాంతీయ పార్టీలు నిర్వహించే కార్యక్రమమైనా ఉత్తరాది వ్యవహారాలైనా వెళ్ళి గడగడ మాట్లాడేసేవారు. బడుగు బలహీన వర్గాల అడుగుల్లో అడుగు tdp అంటూ తనదైన స్టైల్లో చెప్పేసేవారు. ఇక సభలో సందర్భం వచ్చినప్పుడైతే ఎర్రన్న వెనక్కి తగ్గిన సందర్భమే లేదు. ఇప్పుడు ఆయన వారసుడు రామ్మోహన్ నాయుడు కూడా అదే స్పీడ్తో ఉన్నారు. లోక్సభలో మాట్లాడే విషయంలో అయినా, కేంద్రంపై మీసం తిప్పి పోరాటం చూపే విషయంలో అయినా చిత్తశుద్ధి లేని రైల్వే జోన్ ప్రకటన సంతృప్తి ఇవ్వలేదని వాల్తేరు డివిజన్ను ప్రకటించిన సౌత్ కోస్ట్ జోన్లో కొనసాగించాలి. శ్రీకాకుళం జిల్లా పరిధిలోని అన్ని స్టేషన్లు కొత్త జోన్లో విలీనం చేయకపోతే ఉత్తరాంధ్ర పోరాటం మళ్లీ చూడాల్సిందేనంటూ పార్లమెంటు సభ్యుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు మోదీ సర్కార్ను హెచ్చరించారు. ఉత్తరాంధ్ర ప్రజలు గత ఎన్నేళ్లుగానూ రైల్వే జోన్ కోసం పోరాటం చేస్తున్నారని, ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ప్రకటించినప్పటికీ దీనివల్ల సంతృప్తి లేదని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఇక్కడ జిల్లా tdp కార్యాలయంలో మీడియా సమావేశం ఆయన మాట్లాడుతూ జిల్లాకు చెందిన ఇచ్చాపురం, పలాస, సోంపేట, బారువ, సున్నాదేవి, మందస, జూడుపూడి 7 స్టేషన్లు ఖుర్దా డివిజన్లో కలిపేశారని, దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పష్టం లేదన్నారు. 6 జిల్లాలకు కలిపి ఒకే డివిజన్ ఇచ్చారని, వాల్తేరు డివిజన్ను విజయవాడ కేంద్రంగా మార్చడం అన్యాయమన్నారు. వాల్తేరు డివిజన్కు ఎంతో చరిత్ర పేరుందని దీనిని కొనసాగించాలని అన్నారు. 2014 నుండి విశాఖ రైల్వే జోన్ కోసం పోరాటం చేస్తున్నామని, ప్రతి రైల్వే బడ్జెట్లోనూ దీనిపై తాను మాట్లాడినట్లు చెప్పారు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక జోన్ ఏర్పాటు చేయాలని కోరామని, రైల్వే స్టేషన్లో దీక్ష కూడా చేసిన విషయాన్ని తెలియజేశారు. ఎన్నికల ముందు ఆదిలాబాద్రాగా రైల్వే జోన్ ప్రకటించి ఉత్తరాంధ్ర ప్రజలను మళ్లీ అవమానించారని, మోదీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని అన్నారు. పోరాటం కొత్త కాదని, విశాఖ రైల్వే జోన్పై స్పష్టత వచ్చే వరకు పోరాటం చేస్తామని అన్నారు. జిల్లాలో తుఫాన్ సంభవించినప్పుడు రాని bjp రాష్ట్ర అధ్యక్షుడు రైల్వే జోన్ ప్రకటించిన వెంటనే జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడం ప్రజల్ని మోసగించడమే అని అన్నారు. కార్గో లైన్ ఆదాయం ఏ ప్రతిపాదకన విభజించారని ప్రశ్నించారు. ప్రధాని మోదీ వస్తున్నారన్న నెపంతో ఈ రైల్వే జోన్ ప్రకటించినట్లు ఉందన్నారు. జిల్లాకు, రాష్ట్రానికి రావాల్సిన 700 కోట్లు పెండింగ్లో పెట్టారని అన్నారు. bjp ఎమ్మెల్సీని tdp మద్దతుతో గెలిపించామని, ఇదంతా రైల్వే జోన్ ప్రకటిస్తారనే నమ్మకంతో సహాయ సహకారాలు అందించామని అన్నారు. ఎన్నికల ముందు రాజకీయ నిర్ణయం తీసుకున్నారని, ఇది మోసానికి దారితీస్తుందని అన్నారు. దీనిని అంగీకరించమని మరో పోరాటం కొనసాగిస్తామన్నారు. జిల్లాకు ఇంత నష్టం జరుగుతున్న ycp నాయకులు మాట్లాడకపోవడం విచారకరమని అన్నారు. ఇటువంటి రాజకీయాలు ఎన్నాళ్లు కొనసాగిస్తారని ప్రశ్నించారు. మోదీకి నిరసనగా tdp ఆందోళన చేపట్టనున్నట్లు తెలియజేశారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.